Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
గురువుడు వంతులార గుణవంతులార కురుతున్న ఓ సభలోకులారా, అలా నాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. కథ కాడి గచ్చి లొల్లి పెడితే కథ అర్థం కాదు, బల్లె పెడితే చదువు అర్థం కాదు. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణము కాదు. వింటేనేమో మీ పుణ్యం, వినకుంటే మా కరమగింతే అనుకుంటామమ్మా. ఇయ్యా రాజాన రాజులు రాజుల దేశాన పండితులు రాజుల మీరు నిజమైన నిజమైన పల్లె రాజులేలే కోట రత్నాల కోట వాళ్ళు మోమిరెడ్డి పడేలు నాన్న. వాళ్ళకి ఏటి మీద ఎడ్ల మంద, పాటి మీద భరణ మంద, ఎక్కే గుర్రాలు, ఏలే రాజ్యాలు, కోట్లాది ఆస్తి, లక్షలాది డబ్బున్నది. దేవి శ్యామల దేవి నామా. నేను అనుకున్నా ఈ ఊరోళ్ళు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోళ్ళు, ఎంతో బుద్ధిమంతులు అనుకున్నా. ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణం కాడిపోయినా, ఏ పురాణం కాడిపోయినా సప్పట్లు కొట్టు అన్నప్పుడు సప్పట్లు కొడితేనే చేతులకున్న ఏళ్ళు గిట్లుంటాయి. కొట్టినోళ్ళ చేతులేమో గిట్లా, కొట్టినోళ్ళ చేతులు ఇట్లా కొంకర పట్టుకొని పోతాయి. అత్తగారి నీళ్ళు అవ్వగారి నీళ్ళు పడబడ పట్టు దగ్గు వర్షం పడితే మొండి చేతులు ఇట్టింది తిట్టింది ఎక్కడ నాలుగేళ్ళ నాకుడే నాకుడైతుంది నావా.
చేతులు మంచిగుండాలంటే సప్పట్లు కొట్టుండ్రి. దేవి శ్యామలదేవి నామా బిడ్డ భక్తి సప్పట్లు కొట్టిరా కొడక, భయానికే కొట్టిరు నావా. అమ్మమ్మా అందుకే అంటారు భగవంతుని సేవ కన్నా భర్త సేవ మిన్ననుకున్న అత్తమామ సేవ చేసే అల్లి రాని, భర్త సేవ చేసే ఆ తల్లి భాగ్యవంతురా. భగవంతుని సేవ కన్నా భర్త సేవే ముఖ్యమనుకున్నది. భర్త సేవకు బయలుదేరనా రామ రామ సీతారామ జై జై రామ రామ సీతారామ దేవి బయలు వెళ్ళనా బాల రామచరారా తుమ్ముల ఉదకాలు పట్టనా బాల రామచరారా ఇల్లుని వాళ్ళు పెట్టనా దేవి రామచరారా మధురావాసి బాల రామచరారా. ఏంద్రా బామ్మరి ఆడవాళ్ళని చూస్తే కంచుతో వస్తుంది వేస్ట్ ఫెలో పాదలు కుట్టి తెరిచినట్టు మనకు బామ్మర్ది అన్నాడు.
కొల్ల పక్క ఉన్నావు.
దేవి బయలు వెళ్ళనా బాల రమచరారా బాల రమచరారా ముందుగా నాటినది దేవి రమచరారా పన్నెండు గుంజాలది బాల రమచరారా రమచరారా తన తండ్రి తన భర్త వేడిగా తిన్నమ్మా కుటుంబాన్ని అడిగానా బాల రమచరారా కొడుకులు దుద్ది పెట్టనా దేవి రమచరారా ఎడమ బలం అడిగానా బాల రమచరారా
అయ్యో రాస్తానవా పుత్తానవా?
నా ఇష్టం.
అబ్బా నీ ఇష్టంగా చల్లగుండా.
ఎడమ బలం అడిగానా బాల రమచరారా అమ్మవారు గారిది చోడు పోతరా. అత్తమామ సేవ తల్లి రాని భర్త సేవ చేసే ఆ తల్లి భాగ్యవంతురాలు. ఆయన ఈ కాళ్ళు గడ్డలో
బస బసన రామిడి కాలు కైకాల అంటాను.
నేను ఊరు కరకుండా అత్తను కానీ అరిగిన రవి పొట్టి కాళ్ళు పాడు.
రమ రమ రామిడి రోజు కాళ్ళు కడుగుతుంటే అరుగులేమంటాను. ఏమైనా చెక్కి అనుకున్నావా, ఇనిపి అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, కంతి అనుకున్నావా, కడుగు తరుగుడానికి ఉప్పు కారం నిన్న చెట్టు ఊరికనే ఊరుతాయి కానీ అవి ఎందుకు కడుగుతాయి అమ్మ?
ఓ నా ఎరగనండి అరగయా,
అరే అరే
నిన్న మన ఉదరవాద కథ రంగ చూడలేదా?
ఎక్కడా
మొగళ్ళ పెళ్లి బస్తాల ఒక ముసలైనకు కాళ్ళకెళ్ళావు, ఏళ్ళు చేతులకెళ్ళావు, మండికాళ్ళు మందులు ఆయనకెందుకు ఊదిపోయినట్టు.
అబ్బా అంత పెద్ద బస్ స్టాండ్ వానికి ఎందుకు ఊసిపోయినాడు? వాడు ముందు జనంలో ఏ పాపం చేసుకున్నాడో, ఏ పుణ్యం చేసుకున్నాడో, నడిచే దారి కంప కొట్టిండో, తినే ఇత్తనాలు మట్టి పోసిండో, లేక పసులు వేసిన గడ్డిగాల పెడితే పాపం దానికి వాని కీలకాడికి ఏలుంచిపోయి వాడు బస్ స్టాండ్ లో పోయి పైసలు ఆడుకొని బతుకుతాడు.
ఓ నువ్వు ఏ దొంగతనం చేయలేదా?
ఏ పిన్నిస్ దొంగతనం చేయరు ఇంతవరకు.
నువ్వు పోషమ్మల వీకతో మైసమును మాయేస్తావు నాయా.
మైసమ్మలు అంటే గట్ల కాదా, వీళ్ళ ఇంటికాడ మైసమ్మలు.
మొన్న ఎలిచాల అవతల గర్రెల పెళ్లి కథ చెప్తాను. మూడు గంటల మంగళవారం పాట పాడతాను. రెండు బకెట్లు తీసుగా చటోలు పెట్టిండు నాకు.
అవలారా మీరు అనుకునేరు నా అభిమానంగా నేనెవరు బకెట్ ఎత్తుకరా.
రమ్మన రామ రామ
ఏందే పిచ్చిలేసిందా? గట్ట గట్ట వస్తారు అంత పోకు ఎంత తిరుగు.
కిందికి బండి పనులు లండు ముందు కొడుకు
ఏ పాడగాని
వేస్ట్ కాయలు గుచ్చి
ఏందే పగలు రమ్మంటానా?
బ్రహ్మణ వదలని రామ రామ పవనాలు రిల్లవచ్చన దేవా రామ. భార్యాభర్తలు కాదు మాయము. భవనాలు వింటున్నామో అమలారా.
ఆ రాజమాత్రం అనగా నేను ఎప్పుడైతే బంగ్లాలు విన్నానా, ఎప్పుడైతే రాజు బంగుళాలు రెండు భార్యను కాలు గోరు కాంచెలు కంటే వరకు కల చూసినాడు. మరి భార్య ముఖం చూసే వరకు అదిగో సిలకలాంటి ముఖం చిన్న ఉతుకున్నది, హంసలాంటి ముఖం వరకు చూపుకున్నది. మండలిరిగిన మగ మనసు చిన్న ఉతుకున్నా. నా భార్య ఎందుకురో చిన్నవేందో నేను మందలిచ్చి మాట్లాడి నా భార్య తత్వం తెలుసుకుంటానన్నాడు. ఏడేడు మేడల నువ్వు ఎందుకురో చిన్న పోతివే బామా, కోమలేని ఎందుకొరకు చిన్న పోతివే బామా, కోమలేని ఎందుకొరకు చిన్నవేనా కారణంబు నాకు తెలపావే బామ, చిన్నవేనా కారణం చీరలు లేక బామ చిన్నవో దీవా నీవు కట్ట చీరలు లేక బామ రైకలు లేక బామ చిన్నవో దీవా నీవు రైకలు లేక బామ బామా ఎందుకు చిన్నవో ఎవరేమన్నారు? మరి అప్పటికి ఇప్పటికి అంటారు దళారు సతీ కట్టమంటే పతి అంటారు, పతి కట్టమంటే సతీ అంటారు. భార్య కట్టం వద్ద భార్య కట్టాన్ని సగం పంచుకొని బాధపడ్డోడు భర్త అంటారు. అదే భర్త కట్టం వద్ద అదిగో భార్య భర్త కట్టాన్ని అదిగో సగం పంచుకొని బాధపడ్డది భార్య అంటారు. ఎందుకోరో చిన్న ఓది ఎవరేమన్నారు? మనకేం హక్కు ఉన్నది బామ, ఎడవని ఎండి రాజులకు కావో పుట్టిన బంగారు రాజులు తన కనుక వస్త్రాలు దండి మేడలున్నాయి. చిన్నవేనా కారణము అయ్యయ్యో బామ, ఎందుకు చిన్నవేనువే?
ఎందుకు చిన్నవేనవే?
ఎందుకురో చిన్నవేను?
తిన తిండి లేక చిన్నవేనవా?
అవును, తినడానికి తిండి లేక చిన్నవేనవా?
కట్ట వస్త్రాలు లేక చిన్నవేనవా?
కట్ట వస్త్రం లేక చిన్నవేనవా?
పెట్టుకొని సొమ్ము లేక చిన్నవేనవా?
పెట్టుకొని సొమ్ము లేక చిన్నవేనవా?
తాగటానికి కూడా అమ్మలేక చిన్నవేనవా?
గుడం ఏ ఆడవాళ్ళు గుడమ్మ తాగుతారా?
ఓ అయ్యా నీకేమెరక, ఆడోళ్ళు కూడా అమ్మది ఆయన కాంచెల్లే నూట ఎనభై రూపాయలకు చేరైంది. ఆడోళ్ళు అంబరు బుక్కిన కాంచెల్లి ఐదు రూపాయలు అంబరు ఉండే, మూడు రూపాయలు అంబరు ఉండే, పదిహేను వేయింది, ఇరవై వేయింది. లాక్డౌన్ లో పాపం పాడుగాను వంద రూపాయలు ఆరో ఒక అంబరుకు.
ఓరు వారి, నా భార్య గుడమ్మ తాగదు, అంబరు బుక్కది, బీరు బ్రాండ్ తెల్లగా థమ్స్ అప్ రైట్ ఏం తాగదురా, తెల్లారంగా
ఓ
అమ్మా
చా కూడా తాగదు అది.
ఎవరు నీ భార్యనా?
అవును కదా,
రేపు పొద్దుగాల మూడు గంటల వరకు చూడు, పులిబాటి లేకపోతే పట్టుకో.
చెత్త కదా తాగుడు.
తక్కువ
ఓ శ్యామ
ఆ వానికి ఏం పోదు.
మరి ఇజ్జత్ ఎందుకొరకు తిన్నవైన వంటివా నాదో. అందుకే అంటారు బామా, భార్య కట్టవతే భర్త అన్నారు, భర్త కట్టవతి భార్య దిక్కన్నారు. ఎందుకొరకు చిన్నమైన వంటి నా బాధ నీ తోడు తప్ప నాకు అవ్వ బలగమా అయ్య బలగం నువ్వు తప్ప బలగం బంధుత్వమే లేదు. నాదన ప్రాణనాద ఓనాదు, నాదన ప్రాణనాద ఓనాదా, నారాయణుడా నారాయణు, నాదా వెంకటరెడ్డి పాటేలా, నాదా నాదన ప్రాణనాద ఓనాదు, తిండి లేక నేను చిన్నవోలే, ఎండు బంగారు వల్ల మనకున్నదే, పెట్టుకోను సొమ్ములెన్నో కలిగి ఉన్నాయా, నాదన ప్రాణనాద ఓనాదు, ఏటి మీద ఎడ్లమందా మనకున్నదయ్యా, కాటి మీద మరణమంతా మనకున్నదో, ఎట్ట గుణాలు ఉండే ఓనాదా, ఏల రాజ్యాల వల్ల మనకున్నాయి, ఎన్ని ఉండి ఏమి లాభం ప్రాణనాదా, రేపు రేపాటి కల్లా ఓనాదు అమ్మమ్మ నాదా ఏ తల్లైనా కోరుకుంటది, కొడుకుల కన్నాలే కోరిక తీరాలే, బిడ్డల కన్నాలే లోకమే పేరు పక్కాది పేరు వందన్నయ్యా. మానవుడు అనుకుంటాడు జేబుల డబ్బు ఉన్నప్పుడు ఒంటి రక్తం ఉన్నప్పుడు నాకు వానితోడు ఏమెక్కడి వీడితోడు వెనకటి విర్ర వీగుతాడు నాదా. నాదా రేపు రేపాటి కల్లా ఓనాదు, కాలు రెక్కాలు ఉరిగి మంచాల పడితే లంగైనా దొంగైనా కొడుకు ఉంటే అట్లట్లా తిరిగచ్చి మన కొడుకు నాయనా తిన్నవాని అడుగుతే
తిన్నవాడి అడుగుతే
తినుకున్న తిల్లటు తీరాను.
తినకున్న
రేపు రేపాడి కల్లా ఓనాలు
రేపు రేపాడి కల్లా ఊరాదు
కాడు రమ్మన్న నాడు ఓనా,
రమ్మన్నాడు ఊరాలా
పూర్వం నాడు ఓనాలు.
రమ్మన్నాడు ఊరాదు
లంగైనా దొంగైనా కొడుకు ఉంటే
ఏ లంగైన దొంగైన కొడుకుంటే
మనముల తీరినాడు మన కొడుకు.
మనము తచ్చినాడు మన కొడుకు
ముందుకుండ పట్టుకొని నడిచేటి
ఉండబట్టుకొని నడిచేటి
నడిచేటి కొడుకులన్నా లేపాయను.
నడిచేటి కొడుకులల్లారే బాయో
కొడుకుల సంతానమైనా లేకపోయినా
కొడుకుల సంతానమైనా లేకాయనా
ఏటిదో కూటిదో తిక్క ఉంటే
ఏటిలో కూటిలో బిడ్డ ఉంటే
చిన్ననాడు చిన్నది మన బిడ్డ
చిన్ననాడు చిన్నది మన బిడ్డ
పెరగంగా పెద్దాది ప్రాణాలు
పెరగంగా ప్రాణాలు.
నాదా. అగో అందుకే అంటారు నాదా, మొగోనికి ఒకడే వంశం ఒకడే గోత్రం నాదా. ఆడదానికి రెండు వంశాలు రెండు గోత్రాలు. ఆడదానికి రెండు వంశాలు ఎట్టను అంటే రెండు గోత్రాలు ఎట్టను అంటే పుట్టిన కాడికి వెళ్ళి ఆడది అవగారు వంశం పోతుంది నాదో, అవగారు గోత్రం ఉదరిద్దరు ఆడళ్ళు. పెరిగి పెద్ద అయినాక పెళ్లి చేస్తే ఆడది మెడలో మంగళ్యం పడితే అవి అత్తగారు అంశం పోతుంది, ఆడది అత్తగారు గోత్రం ఉద్ధరిద్దరు ఆడళ్ళు. అమ్మమ్మ అందుకే అంటారు నాదా, మానవ జీవితం అంటే మనవ సిద్ధం కాదు. కరెంటు ముఖ ఎలాంటిదో మానవ జీవితం అలాంటిది నాదా. కరెంటు ముఖ ఎప్పుడు ఎగిరిపోయి తెలియదు, ఈ బొందిల జీవి ఎప్పుడు బంధు జరిగేది వెరిగి తెలియదు. నాద రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా కొలవరాకు
రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా కర్మకువాయే మనము చచ్చిపోతే
మనము చచ్చిపోతే ఏంటిదో గుడ్డిదో మనకొక బిడ్డ బిడ్డ ఉంటేనా
గుడ్డిలో మనకు బిడ్డ బిడ్డ ఉంటేనా
నాలో సర్కారు పైకి ఆగది, సాముతులు ఆగది. ఇక్కడ చచ్చిపోయిన మతలావు మన అత్తగారింటి కాడున్న బిడ్డకి ఏర్పాటైతే ఏ బిడ్డకు దుఃఖం ఆగు, ఏ బిడ్డకు బాధాగు. అలా అవదచ్చిన మతలావు ఆ బిడ్డకి ఏర్పాటైతే ఈ చేతులున్నా పని చేతులు వదిలిపెట్టి తలుపు
చేతులున్న పని చేతులు వదిలిపెట్టి
నేను తినగా గనక అంటానే బిడ్డ. అగో అందుకే అంటారు నాదా నాదా కావాళ్ళు మోదరి కొడుకులు ఆ కన్నీళ్ళు తీసుకునేది బిడ్డలు నాదా. ఇవాళ ఆత్మగల్లా కాబట్టి వారి ఇళ్ళల్లా లావణ్య అనుకున్నది. నాకు ధనముండి ఏమి లాభం, డబ్బు ఉండి ఏమి లాభము, ఎండుండి ఏమి లాభం, బంగారం ఉండి ఏమి లాభము. నేను అవ్వయ్య గర్భాన తొలుసూరు బిడ్డలు పుట్టి నేనేమి పేరు కత్తి ఆత్మగల్ల బిడ్డ లావణ్యవ్వా దవగల్ల బిడ్డ మీద వండుకొని లవణ్యవ్వ ప్రాణం పొంగ ధనవాది కచ్చన డబ్బాది కచ్చన ఎండాది కచ్చన బంగారం అది కచ్చన తల్లికి. ఓ భరత నరేషు, నీ ప్రేమ గల్ల భార్యను పోతలేడు అయ్యా, నీకు నాకు రుణబంధం తీరుతుంది. నువ్వు ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినా సీకబడి ఇంటికి రాకపోతే నా భర్త ఏ తోవ నత్తడు ఏ దారి నత్తడని ఎదురు చూసే భార్యని పోతన్నా. ఇక నాన్నరావేనా నాయనా మల్లయ్యా, నాయనా మల్లయ్యో, ఒక బిడ్డే అని ఇద్దరు కొడుకులని ఆయన గడ్డం వేసి కాని గడ్డం వేసి సాగుకున్నావా
నాయన మల్లయ్య ఒక బిడ్డే గాని ఇద్దరు కొడుకులని ఆయన కష్టం చేసి కాని కష్టం చేసి సాదుకున్నావా ఓ రాజావా బాగి అవ్వా
ఓ అమ్మ రాజవ్వ బాగి తీరే నవ్వు తీరే అవ్వా
అవ్వా
ఓ నాయనా ఓ నాయనా మల్లయ్య ఓ తల్లి రాజవ్వ, మీరు ఏ ఊరి కన్నా పోతే ఏ పల్లె కన్నా పోతే నీకు ఎందరు కొడుకులాని
ఇద్దరు కొడుకులని ఇద్దరు బిడ్డలని అన్నాడే అవ్వా చచ్చిపోయినా బిడ్డ
ఎందరు బిడ్డలని అడిగినాడే నువ్వు చచ్చిపోయినా బిడ్డ బిడ్డ నాది గతి ఓ నా గర్భాన తొలసూరు బిడ్డ పుట్టింది, మలసూరు ఇద్దరు కొడుకులు, నా బిడ్డ పెళ్లి చేసిన నా బిడ్డ లవణ్యమ్మ చచ్చిపోయింది.
బిడ్డలాని గతి
రేపు రేపటి కల్లా కాలుకు ముళ్ళురిగి కట్టగాన వచ్చినాడు, నేను మంచాల పడ్డనాడు అవ్వా తిన్నాడు అడిగే బిడ్డ నాకు లేదు,
ఆ
నా బాగి తమ్ముడా రాజన్నా, ఓరి చిన్న తమ్ముడు పోవారు నేనడానికి రాగమయ్యో తమ్ముడారు. ఈ ఏడాది ఒక్కనాడు రాగెట్ట పండుగ వచ్చిందని తమ్ముడు. అందరక్క ఎల్లలు రాగిడు పట్టుకొని అందరక్క ఎల్లలు వచ్చి రాగిడి కట్టినాడు. తమ్ములారా, నేను ప్రేమగల్ల ఈ అక్కలు మీ కాది కట్టరా, నా చేతు రాగిడు తమ్ములారా మీకు బాకి లేదు, నేను బాకి లేని మీ అక్కలపై వెళ్ళిపోతున్నాడు తమ్ముడు. మీ బావ నరేసు ఒంటరి కోతి గాలికి తగిన పతంగి వనమిడిసిన కోతి అన్నట్టు కోతయిండు. కోపం వచ్చి మీ బావని ఏదన్నా చిన్నోట మాటంటే మీ బావ నరేసుకు ఎగిరెత్తనే నాది కత్త నాదరావేనదు ఓ భరతారేసు నేను పోతా ఉన్నా, నీ వీధి ప్రేమ ప్రేమ తీరలేదు, నా వీధి ప్రేమ ప్రేమ తీరలేదు. నేను దావకల్ల పెట్టి మీద వండుకొని నా చివరాలు గుంజు కట్టండి అయ్యా, నువ్వు అది తెచ్చినవు, నువ్వు తిట్టుటోడి కాదు కొట్టోడి కాదు, నా వీధి ప్రేమ నీకెంత, నీ వీధి ప్రేమంతో నాకెంతున్నది. ఇక నేను పోతూ ఉన్నానయ్యా.
లేని వల్ల కాదు మనము ఏము చేద్దామమ్మా, బిడ్డలు లేని వల్ల కాదు.